పది ఏంటండి. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు bull racing club YouTube channel. ఈవేళ ధరణి తిమ్మాయిపల్లి కొండయ్య స్వామి వారి ఆశ్రమం నందు నిర్వహించినటువంటి ఆరుపల్ల విభాగానికి శ్రీ మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి గిత్తలు వచ్చాయండి. ఇటువైపు ఈ గిత్త ఇంకా 4 పళ్ళతో ఉంది, ఇది 6 పళ్ళతో ఉంది. ఈ జత ఈవేళ రావడం జరిగింది కొండయ్య స్వామి వారి క్షేత్రంలో నిర్వహించే 6 పళ్ళ విభాగానికి. మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా. పోటీలు వచ్చేసరికి కొండయ్య స్వామివారి ఆశ్రమం అండి, ధరణి తిమ్మాయిపల్లి, మైదుకూరు మండలము, కడప జిల్లాలో నిర్వహిస్తున్నారు పోటీలు. ఇవాళ పోటీలకు ప్రస్తుతానికి 9 జతలు వచ్చాయండి. ఈ గిత్త 4 పళ్ళతోనే ఉంది. మీసాల కిరణ్ గారు పగ్గాల సారథ్యం వహిస్తారు. ఒంగోలు జాతి పశు పోషణలో ఉన్నారు. మంచి సారథిగా కూడా తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు మీసాల కిరణ్ గారు. వారి జతనండి ఇది. చూస్తూనే ఉండండి, మిగిలిన ఒక జతను కూడా చూపిస్తాను. మొత్తం 8 జతలను చూపించాను, ఇంకొక జత ఉంది. Thank you very much అండి.